సిట్ విచారణపై నమ్మకం లేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు ఆధారాలున్నా కేసీఆర్ కుటుంబంలో ఒక్కరిని కూడా అరెస్టు చేయకపోవడమే ఇందుకు నిదర్శనమన్నారు ఫోన్ ట్యాపింగ్ జరుగుతోందనే విషయాన్ని మొట్టమొదట బయటపెట్టింది తానేనన్నారు బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ప్రతి క్షణం తన ఫోన్ ట్యాప్ చేశారన్నారు ప్రజా సమస్యలపై కొట్లాడుతుంటే దెబ్బతీయాలని కుట్రలు చేశారని మండిపడ్డారు సిట్ విచారణ అనంతరం మిగిలిన విషయాలు చెప్తానన్నారు అంతకుముందు సిట్ విచారణకు బయలుదేరిన కేంద్ర మంత్రి బండి సంజయ్ మార్గమధ్యంలో ఖైరతాబాద్ హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి భారీ ర్యాలీతో దిల్ కుషా గెస్ట్ హౌస్కు వెళ్ళారు నా దగ్గర సమాచారం నా దగ్గర రికార్డ్స్ కార్పొరేషన్ రిపోర్ట్ అంతా కూడా స్థితికి ఓబోతుండేది ఒక కేంద్ర మంత్రి కాకుండా ఒక బాధ్యతయుతమైనటువంటి పౌరునిగా నా దగ్గర పూర్తి సమాచారాన్ని సిట్కు అందజేసే ప్రయత్నం చేస్తున్నా ఎందుకంటే తెలంగాణ రాష్టంలో అందరికంటే ఎక్కువ అత్యధికంగా నా ఫోన్ కాల్స్ ట్యాప్ చేయబడ్డాయి అసలు మొట్టమొదటి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ బయటపెట్టిన కూడా నేనే అందరి నా ఫోన్లు మా కుటుంబ సభ్యుల ఫోన్లు మా సిబ్బంది ఫోన్లు మా ఇంట్లో పనిచేసే వర్కర్ల ఫోన్లు మా పార్టీ నాయకుల ఫోన్లు మా పార్టీ కార్యకర్తల ఫోన్లు కూడా ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం ఇలా అన్ని కూడా ఫోన్ ట్యాప్ చేయబడ్డాయి కాబట్టి ఈ విషయంలో ఇప్పటి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద నమ్మకం లేదు సిట్ మీద నమ్మకం లేదు సిట్ అధికారులు పోలీసుల మీద తప్పు పడతలేము అధికారులు మంచోలే కానీ వాళ్లను స్వేచ్ఛగా అధిక విచారణ చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తలేదు ఇదంతా కూడా టైంపాస్ కోసమే సంవత్సరాలకు సంవత్సరాలు విచారణ పెట్టుకుని కాలయాపన చేస్తున్నది కేసీఆర్ కుటుంబంలో ఒక్కరిని ఇంతవరకు అరెస్ట్ చేయాలి కమిషన్లు టైం టైంపాస్ చేస్తున్నారు కమిషన్ రిపోర్ట్లు వచ్చినా చర్యలు తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరి మధ్య దోస్తానా వాళ్ళిద్దరు కలిసి ఈ డ్రామాలు ఆడుతున్నారు కాబట్టి దీని మీద నమ్మకం లేదు అందుకే సీబీఐ విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మిగతా అన్ని విషయాలు కూడా ఆ విచారణ అనంతరం మీకు వచ్చే అన్ని విషయాలు బయట చెప్పారు